రిటైల్ ఫుట్వేర్ బట్టల షాప్ యజమానులకు శుభవార్త. బిజినెస్ యాప్ బ్రాంచ్ వరంగల్లో. వరంగల్ ఎనుమాముల ఫస్ట్ గేట్ ఎదురుగా బిజినెస్ యాప్ వారు వరంగల్ బ్రాంచ్ ఈరోజు ప్రారంభించారు. ఢిల్లీ, ఆగ్రా, చండీగఢ్, ముంబైలో దొరికే షూస్, శాండిల్స్, స్లిప్పర్స్ కానీ, డ్రెస్సెస్, రెడీమేడ్ టాప్స్ కానీ వరంగల్లో దొరుకును. గ్రేటర్ వరంగల్ జిల్లాలో బిజినెస్ యాప్లో ఆర్డర్ చేయగా అరవై నిమిషాల్లోగా మీకు మీ షాప్కి అందించబడుతుందని, అదేవిధంగా ఆన్లైన్లోని తెప్పించినప్పుడు సరుకు సరిగా వస్తుందో రాదో అని భయపడే అవసరం లేదు. ఇప్పుడు మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఒక గంట లోపు మీ దగ్గర వచ్చి ఆ ఆర్డర్ వచ్చిన వస్తువులను చూపించి ఇస్తాము. మేము రిటైలర్స్ దుకాణాలకు మేము రిటైల్ దుకాణాలకు చెప్పడం ఏమనగా, మీరు మా గోదాంకి వచ్చి మెటీరియల్ చూసి ఆర్డర్ ఇవ్వచ్చు, కానీ ఢిల్లీ, ఆగ్రా రేట్లు మాదిరిగా వరంగల్లో మేము ఇస్తాము. మీరు లాభపడడానికి ఇది గొప్ప అవకాశం అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామారావు, సుమిత్ ఖైర్, విక్రమ్ రాఘవ్, బిజినెస్ యాప్ సంబంధించిన టీం పాల్గొనడం జరిగింది.
आप दुकान पे पहले माल मंगाइए, खोल के चेक कीजिए, आपको पसंद आया तो आप रखिए, पेमेंट कीजिए, अगर नहीं पसंद आया तो आप हैंड टू हैंड रिटर्न कर सकते
Actually, we are providing for the footwear article, clothing like uh, sarees, tops, innerwears, leggings, అలాగే మెన్స్ వేర్ కా shorts, jeans, T shirts, round necks, inner wears, అలాగే చెప్పులు కా all varieties, slippers, sandals, shoes, sneakers, as well as kids wear కా స్నేకర్స్, స్లిప్పర్స్, శాండిల్స్, అలాగే గర్ల్స్ కా స్లిప్పర్స్, స్నేకర్స్, శాండిల్స్, అలాగే ఉమెన్స్ వేర్ కా స్లిప్పర్స్, శాండిల్స్, బెల్లీస్, స్లిప్పర్స్. ఇవి ఇంతకు ముందు ఆగ్రా, ఢిల్లీ నుండి డైరెక్ట్ గా రిటైలర్స్కి వచ్చేవి. ఇప్పుడు వరంగల్లో అరవై నిమిషాలు అంటే గంటలో డెలివరీ. బయర్స్ లాంచ్ ఆర్డర్ పెట్టిన తర్వాత మాల్ సిక్స్టీ మినిట్స్ లో బయర్ యొక్క షాప్ దగ్గరికి డెలివరీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉండే వరంగల్లో ఉండే స్టాఫ్ అంతా వరంగల్లో పనిచేసే, వరంగల్లో ఉండే వాళ్ళు. వీళ్ళు మీ డై- మీ దగ్గరికి అంటే మీ షాప్ దగ్గరికి మాల్ తెచ్చి మీకు ప్రతి ఒక్క ఆర్టికల్స్ ను కూడా ఓపెన్ చేసి మీకు ఇస్తారు. మీకు అది యొక్క క్వాలిటీ కానీ, లేదనుకుంటే సైజ్ కానీ, లేదనుకుంటే ఫినిషింగ్, ఒకవేళ ఫినిషింగ్ కానీ నచ్చితే మాల్ మీ దగ్గర పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మాల్ రిటర్న్ చేసేయవచ్చు. దీనికి సిక్స్టీ మినిట్స్. ఇంతకు ముందు ఏంటంటే పదిహేను నుండి పదిహేను రోజులు పట్టే, పది నుండి పదిహేను రోజులు. ఇప్పుడు గంటలో గంటలో బిజినెస్ లాంచ్ చేసింది కొత్త సర్వీస్. గంటలో మీ దగ్గరికి ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత mall with open box delivery. We are providing for the with open box delivery. Mall का guarantee, quality is guarantee, colour is guarantee. దానివల్ల మీరు కావాలంటే ఒకసారి ఈ వరంగల్లో ఉండే వేర్ హౌస్ దగ్గరికి, Agriculture and first gate, near by first gate వచ్చి ఒకసారి వేర్ హౌస్ విజిట్ చేసి, కావాలంటే ఫిజికల్ చెక్ చేసి, మీరు ఇక్కడ నుండి ఆర్డర్ ప్లేస్ చేస్తే ఇక్కడ నుండి మాల్ మీ షాప్కి అరవై నిమిషాల్లో అరవై నిమిషాల్లో కంపెనీ ఎంప్లాయీస్ ఎవరైతే ఇక్కడ వరంగల్ వేర్ హౌస్ లో ఉన్నారో.